సంగారెడ్డి జిల్లాలోని మంజీరా బ్యారేజ్ ప్రమాదంలో పడింది. మేడిగడ్డ తరహాలో బ్యారేజ్ ఆప్రాన్ కొట్టుకుపోయింది. రాష్ట్ర ఆనకట్టల భద్రతా సంస్థ నివేదికలో ఈ విషయం బయటపడింది. పిల్లర్లకు పగుళ్లొచ్చాయి, గేట్లు దెబ్బతిన్నాయి. గత సంవత్సరం గేట్లు ఓపెన్ చేసే సమయంలో తెరుచుకోలేదు. అయినప్పటికీ గేట్లు రిపేర్ చేయకపోవడంతో సమస్య తీవ్రమైనట్టు తెలుస్తుంది. బ్యారేజ్ కట్టపై పదిహేను కిలోమీటర్ల మేర తుమ్మ పొదలు పెరిగాయి. దీంతో కట్ట బలహీనంగా మారింది. జంట నగరాలకు తాగునీటిని అందించేందుకు ఈ బ్యారేజ్ ని నిర్మించారు. ప్రతిరోజు పది కోట్ల గ్యాలన్ల నీటిని హైదరాబాద్కు సరఫరా చేస్తుంది మంజీరా. మంజీరా బ్యారేజ్లో ఏడు వందలకు పైగా మొసళ్లున్నట్లు చెబుతున్నారు అధికారులు. సంగారెడ్డి జిల్లాలోని మంజీరా బ్యారేజ్ ప్రమాదంలో పడింది. మేడిగడ్డ తరహాలో బ్యారేజ్ ఆప్రాన్ కొట్టుకుపోయింది. రాష్ట్ర ఆనకట్టల భద్రతా సంస్థ నివేదికలో ఈ విషయం బయటపడింది. పిల్లర్లకు పగుళ్లొచ్చాయి, గేట్లు దెబ్బతిన్నాయి. గత సంవత్సరం గేట్లు ఓపెన్ చేసే సమయంలో తెరుచుకోలేదు. అయినప్పటికీ గేట్లు రిపేర్ చేయకపోవడంతో సమస్య తీవ్రమైనట్టు తెలుస్తుంది. బ్యారేజ్ కట్టపై పదిహేను కిలోమీటర్ల మేర తుమ్మ పొదలు పెరిగాయి. దీంతో కట్ట బలహీనంగా మారింది. జంట నగరాలకు తాగునీటిని అందించేందుకు ఈ బ్యారేజ్ ని నిర్మించారు. ప్రతిరోజు పది కోట్ల గ్యాలన్ల నీటిని హైదరాబాద్కు సరఫరా చేస్తుంది మంజీరా. మంజీరా బ్యారేజ్లో ఏడు వందలకు పైగా మొసళ్లున్నట్లు చెబుతున్నారు అధికారులు.